ఈ మధ్య సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల విషయంలో టాలీవుడ్లో ఒక చిన్నపాటి వివాదం రచ్చ సినిమా ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్ అయిన దిల్ రాజు చుట్టూ తిరుగుతుంది. అయితే సంక్రాంతి రేసులో ఈసారి 5 సినిమాలకి బదులు 4 సినిమాలే ఉండనున్నాయి. రవితేజ నటించిన ఈగల్ మూవీ సంక్రాంతి రేసు నుంచి తప్పుకుంది. ఈ మూవీ రిలీజ్ డేట్ ను వాయిదా వేసుకున్నట్లు మేకర్స్ అధికారికంగా అనౌన్స్ చేశారు. ఈ సందర్భంగా ఫిలిం ఛాంబర్ విన్నపాన్ని మన్నించినందుకు నిర్మాత దిల్ రాజు కృతజ్ఞతలు తెలిపాడు. సంక్రాంతి రేసులో ఉన్న 5 సినిమాల నుంచి ఒక్కటి వెనక్కి వెళ్లడంతో మిగిలిన 4 సినిమాలకు మంచి జరుగుతుందని దిల్ రాజు ప్రెస్ మీట్ లో అన్నాడు. ఈగల్ మూవీ తప్పుకోవడంతో ప్రస్తుతం సంక్రాంతికి గుంటూరు కారంతో పాటు హనుమాన్, సైంధవ్, నా సామిరంగా రిలీజ్ కానున్నాయి. మిగతా సినిమాలకు ఇప్పుడు వారి దారి ఇవ్వటంతో ఈగల్ మూవీకి బెస్ట్ సోలో రిలీజ్ డేటు ఇస్తామని ఫిలిం ఛాంబర్ హామీ ఇచ్చింది. నిజానికి రవితేజ నటించిన ఈగల్ మూవీ జనవరి 13న రిలీజ్ కావాల్సి ఉంది. అంతకు ముందు రోజు అంటే జనవరి 12న guntur kaaram, హనుమాన్ రిలీజ్ అవుతున్నాయి. జనవరి 13న సైంధవ్ వస్తుంది. ఇప్పుడు ఈగల్ వాయిదా పడటంతో మిగిలిన సంక్రాంతి సినిమాలకు కాస్త పోటీ తగ్గనుంది. గురువారం సాయంత్రం ఫిలిం ఛాంబర్ సభ్యులు ఈగల్ మూవీ మేకర్స్ తో మాట్లాడారు. ఆ తర్వాత మీడియాతో అందరూ కలిసి మాట్లాడారు. పరిస్థితిని అర్థం చేసుకుని ఈగల్ ను వాయిదా వేసినందుకు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ రవితేజకు దిల్ రాజు కృతజ్ఞతలు తెలిపాడు. ఒక్క సినిమా పక్కకు జరగటం వల్ల మిగిలిన సినిమాలో రెవెన్యూ కాస్తైనా పెరుగుతుందని అతడు అభిప్రాయపడ్డాడు. అయితే రవితేజ ఈగల్ సినిమా ఫిబ్రవరిలో రాబోతుంది. ఈగల్ కు మంచి రిలీజ్ డేట్ ఇస్తామని ఈ సందర్భంగా ఫిలిం ఛాంబర్ తరపున దిల్ రాజు మాట ఇచ్చాడు. ఆ వెంటనే ఈగల్ మూవీ ఫిబ్రవరి 9న రిలీజ్ అవుతుందని వెల్లడించారు. నిజానికి అదే రోజు టిల్లు స్క్వేర్ రిలీజ్ కావాల్సి ఉంది. అయితే guntur kaaram నిర్మాత అయిన నాగవంశీయే ఆ మూవీకి కూడా నిర్మాత. ఇప్పుడు ఈగల్ తప్పుకోవడంతో అప్పుడు తన సినిమాను వాయిదా వేయడానికి అతడు అంగీకరించాడు. దీంతో ఇప్పటికే ఎన్నోసార్లు వాయిదా పడిన టిల్లు స్క్వేర్ మూవీకి మరో వాయిదా తప్పదు. ఇక అదే రోజు యాత్ర 2 కూడా రిలీజ్ కావాల్సి ఉంది. అయితే తాను మూవీ క్రియేషన్స్ తో మాట్లాడి ఆ మూవీని వాయిదా వేయడానికి ప్రయత్నిస్తానని దిల్ రాజు హామీ ఇచ్చాడు. ఈగల్ ను సోలో మూవీగా రిలీజ్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తానని స్పష్టం చేశారు. దాంతో టాలీవుడ్ లో జరుగుతున్న సంక్రాంతి సినిమాల రచ్చ కాస్త సద్దుమణిగిందనే చెప్పాలి.